జోహార్ కామ్రేడ్ Sk ఖాసీం గారికి, జోహార్ కామ్రేడ్ Sk ఖాసీం గారికి, జోహార్ కామ్రేడ్ Sk ఖాసీం గారికి. సాధిస్తారు మీ ఆశయాలను, సాధిస్తాం Sk ఖాసీం గారు మీ ఆశయాలను జిందాబాద్, జిందాబాద్.
సాధిస్తాం, సాధిస్తాం. సాధిస్తాం, సాధిస్తాం. సిపిఎం జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.
సిపిఎం జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.
సిపిఎం జిందాబాద్.
జోహార్ కామ్రేడ్ Sk ఖాసీం గారు, జోహార్ కామ్రేడ్ Sk ఖాసీం గారు, జోహార్ కామ్రేడ్ Sk ఖాసీం గారు, సాధిస్తాం ఖాసీం గారు మీ ఆశయాలను, సాధిస్తాం ఖాసీం గారు మీ ఆశయాలను, జిందాబాద్, జిందాబాద్.
జోహార్, జోహార్. జోహార్, జోహార్. జోహార్, జోహార్. సాధిస్తాం, సాధిస్తాం. సాధిస్తాం, సాధిస్తాం. సిపిఎం జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.
సిపిఎం జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.
సిపిఎం జిందాబాద్.
సాధిస్తాం ఖాసీం గారు మీ ఆశయాలను, సాధిస్తాం ఖాసీం గారు మీ ఆశయాలను, జోహార్ కామ్రేడ్ Sk ఖాసీం గారు, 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 జోహార్ కామ్రేడ్ Sk ఖాసీం గారు.
సాధిస్తాం, సాధిస్తాం. సాధిస్తాం, సాధిస్తాం. జోహార్, జోహార్. జోహార్, జోహార్. జోహార్, జోహార్.
సాధిస్తాం ఖాసీం గారు మీ ఆశయాలను, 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 జోహార్ కామ్రేడ్ Sk ఖాసీం గారు, జోహార్ కామ్రేడ్ Sk ఖాసీం గారు.
సాధిస్తాం, సాధిస్తాం. సాధిస్తాం, సాధిస్తాం. సాధిస్తాం, సాధిస్తాం. సాధిస్తాం, సాధిస్తాం.
సాధిస్తాం Sk ఖాసీం గారు మీ ఆశయాలను, సాధిస్తాం ఖాసీం గారు మీ ఆశ. జిందాబాద్, జిందాబాద్.
సిపిఎం జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.
సిపిఎం జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.
సిపిఎం జిందాబాద్.
జోహార్ కామ్రేడ్ Sk ఖాసీం గారు, జోహార్ కామ్రేడ్ Sk ఖాసీం గారు. సాధిస్తాం Sk ఖాసీం గారు మీ ఆశయాలను, సాధిస్తాం Sk ఖాసీం గారు మీ ఆశయాలను. జిందాబాద్, జిందాబాద్.
సిపిఎం జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.
సిపిఎం జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.
సిపిఎం జిందాబాద్.
జోహార్ కామ్రేడ్ Sk ఖాసీం గారు, జోహార్ కామ్రేడ్ Sk ఖాసీం గారు, జోహార్ కామ్రేడ్ Sk ఖాసీం గారు. సాధిస్తాం ఖాసీం గారు మీ ఆశయాలను, సాధిస్తాం ఖాసీం గారు మీ ఆశయాలను.
కార్మికులు, గుమస్తాలు, వ్యాపారస్తులు, రైతాంగం అందరూ బాగుండాలని చెప్పి ఆయన కోరుకున్న ఒక మహనీయుడు మన కాసిం గారు. ఇవాళ 16వ వర్ధంతి ఇవాళ జరుపుకుంటా ఉన్నాం. ఈ యొక్క కార్యక్రమానికి మన ఈ ప్రాంత శాఖ కార్యదర్శి గారు మేడబోయిన లింగయ్య గారిని ఈ కార్యక్రమాన్ని అధ్యక్షత వహించవలసిందిగా కోరుతా ఉన్నాను. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు, వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర నాయకులు కామ్రేడ్ ఎర్రా శ్రీనివాసరావు గారిని మీకు పరిచయం కావాల్సిందిగా కోరుతా ఉన్నాను. అలాగే వేదిక మీద ఉన్న గౌరవ కార్పొరేటర్లు 31వ డివిజన్ కార్పొరేటర్ ఎర్రా గోపి గారు, 35వ డివిజన్ కార్పొరేటర్ వెంకట్రావు గారు, అలాగే మన సీనియర్ పార్టీ నాయకులు బండారు రాకే గారిని పరిచయం కావాల్సిందిగా కోరుతా ఉన్నాను. అలాగే పార్టీ సెక్రటరీ సభ్యులు, డివిజన్ కమిటీ సభ్యులు ఇమాంబాయ్ సైదుల్ గారు, అలాగే మండల కమిటీ సభ్యులు జార్జి గారు, ఇంకా పార్టీ డివిజన్ కమిటీ సభ్యులు ఎర్ర రంజిత్ గారు, మండల కమిటీ సభ్యులు, ఇంకా మన మహిళా సంఘ నాయకులు అందరినీ పరిచయం కావాల్సిందిగా కోరుతూ అధ్యక్షుల వారిని ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా కోరుతా ఉన్నాను.
కామ్రేడ్స్, ఇవాళ Sk ఖాసీం గారి వర్ధంతి, 16వ వర్ధంతి. దానికి సంబంధించి మన జిల్లా సెక్రటరీ సభ్యులు శ్రీని గారు మాట్లాడటం చేస్తున్నారు.
ముందు దాంట్లో అయిపోతాం.
అలాగే దండలేసి సంతాప తీర్మానం తర్వాత మాట్లాడుతాం.
జోహార్ కాసిం గారికి, జోహార్ కాసిం గారికి, జోహార్ కాసిం గారికి, జోహార్ కాసిం గారికి. సాధిస్తాం నీ ఆశయాలను, సాధిస్తాం నీ ఆశయాలను, సాధిస్తాం నీ ఆశయాలను. జిందాబాద్ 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 జిందాబాద్.
జోహార్ కామ్రేడ్ Sk ఖాసీం గారు, జోహార్ కామ్రేడ్ Sk ఖాసీం గారు, సాధిస్తాం Sk ఖాసీం గారు మీ ఆశయాలను, సాధిస్తాం ఖాసీం గారు మీ ఆశయాలను. వర్ధిల్లాలి ఎర్ర జెండా. CPM CPM CPM.
తెంపండి తెంపండి,
తెంపి అటు ఇటు ఒకటి కట్టాలి.
మధ్యలో తెంపండి.
గోపి గోపి
అందరికీ ఇది ఉండాలి.
ఇద్దరు కార్పొరేటర్ సెల్యూట్ కొట్టండి ఒకసారి.
అందరు పూలేండి.
ఓకే, అందరి దగ్గర రండి కామ్రేడ్స్.
జోహార్ కామ్రేడ్ కాశీవన్న, జోహార్ కామ్రేడ్ కాశీవన్న, జోహార్ కామ్రేడ్ కాశీవన్న.
వర్ధంతి సందర్భంగా సభ ఏర్పాటు చేయడం జరిగింది. సభకి సిపిఎం పార్టీ శాఖ కార్యదర్శి మేడబోయిన లింగయ్య గారు అధ్యక్షతన, మన 3 టౌన్ కార్యదర్శి బుక్కే శ్రీనివాసరావు గారు, వేదిక మీద ఉన్న పెద్దలు, సీనియర్ నాయకులు బండారు యాకే గారు, సైదులుబాయి, కార్పొరేటర్లు ఎర్రా గోపి గారు, వెంకట్రావు గారు, ఎస్కే ఇమాం గారు, అదేవిధంగా రంజిత్ గారు, అదేవిధంగా మండల కమిటీ సభ్యులు రంగహనుమంచారి గారు, మోహన్ రావు గారు, వేల్పూర్ నాగేశ్వరరావు గారు, అదేవిధంగా జార్జి గారు, కార్మిక వర్గ నాయకులు శంకర్ గారు, గిరిజన సంఘ అధ్యక్షులు, అందరికీ నమస్కారం తెలియజేస్తూ, కాసిం అన్న అంటేనే మనకు ఒక ఐకాన్, ఒక హీరోలాగా మనకి మార్కెట్లో ఉండేది. మార్కెట్లో ఒక వ్యాపారస్తుడైనప్పటికీ దిగుమతి శాఖ కార్యదర్శిగా అనేక సార్లు గెలిచినప్పటికీ మార్కెట్లో ముఖ్యంగా కార్మిక వర్గానికి, ఇక్కడ కార్మిక వర్గం ఎక్కువ మంది ఉన్నారు. బుక్యాసిన్ గారు మన నాయకుడు, ఎప్పుడు కాసిం భాయ్ తోటి చర్చ చేసి అనేక ఒప్పందాలతోటి అనేక రకాల కార్మిక వర్గానికి మేలు జరిగే ఒక వ్యాపార వర్గ నాయకుడిగా కాసిం భాయ్ ఉన్నాడు. మార్కెట్లో సిఐటి ఉద్యమాన్ని కూడా చేదోడు వాదోడుగా వ్యాపార వర్గం నుంచి ఉన్నటువంటి వ్యక్తి. అంటే ఒక వ్యాపార వర్గంలోనే కార్మిక వర్గం కాకుండా ఆయన గారు విద్యార్థి దశ నుండి కూడా మంచి భావాలతోటి, అభ్యుదయ భావాలతోటి ఈ దేశంలో దోపిడీ పోవాలా, ఈ దేశంలో పేదరికం పోవాలా, తింటానికి తిండి, ఉండటానికి ఇల్లు, కట్టుకోవడం పట్ల చేటే పని కల్పించే రాజ్యం రావాలని కోరుకున్నటువంటి వ్యక్తి మన కాసిం గారు. ఆ విధంగా ఎస్ఎఫ్ఐ విద్యార్థి ఉద్యమంలో పనిచేశాడు. హాస్టల్ పిల్లగాళ్ళు, కాలేజీ పిల్లగాళ్ళ సమస్య మీద పనిచేశాడు. ఆ తర్వాత కళాకారులుగా యాకూబ్ గారు, వాళ్ళ నాన్నగారు పెద్ద కళాకారుడు. కుటుంబం మొత్తం కూడా కమ్యూనిస్టు కుటుంబం. కమ్యూనిస్టు కుటుంబం అంటే ఒక మంచి కుటుంబం, దేశానికి సేవ చేసే కుటుంబం, పేదరికాన్ని పారదోలే కుటుంబం. ఒక మనిషికి ఆపద వస్తే ఆదుకునేదే కమ్యూనిస్టు. కమ్యూనిస్ట్ అంటే వేరే ఏది కాదు, మానవత్వం కలిగినోడు అందరూ కమ్యూనిస్టులే. ఆ విధంగా కుటుంబం నుండి వచ్చినటువంటి వ్యక్తులు మన కాసిం గారు, మన కాదర్ బాబు గారు ప్రజా కళాకారుడుగా, ప్రజానాట్య మండలిగా, కళ కోసం కాదు, ఈ విష సంస్కృతి కాదు, ప్రజలకి ఆలోచనకి నాలెడ్జ్కి పెరగాలి, అలాంటి కళలు కావాలని కళాకారుడుగా పోరాడాడు. అదేవిధంగా మన 29 ఈ డివిజన్లో ఎన్నికలలో ఇంటింటికి గజ్జ కట్టుకొని కాలికి ఇంటింటికి తిరిగి సిపిఎం పార్టీ అభ్యర్థిని ఖమ్మం నగరంలోనే అత్యంత మెజార్టీతో గెలిపించి రోడ్లు లేని దగ్గర రోడ్లు వేపించాడు, రేషన్ కార్డులు లేని దగ్గర రేషన్ కార్డులు వేపించాడు. అనేక రకాలుగా కార్పొరేటర్గా కౌన్సిలర్గా గెలిపించడంలో ఇక్కడ సిపిఎం పార్టీ కార్యకర్తలు గెలవడంలో కీలక పాత్ర వహించాడు. అంటే అన్ని రంగాలలో ఉన్నటువంటి వ్యక్తి, అన్ని రంగాల్లో ఒక అవగాహన కలిగిన వ్యక్తి. ఆ విధంగా ఆయన మరణం అనేది మనకి హార్ట్ అటాక్ తో మరణించాడు. మార్కెట్లో తీరని లోటుగా మనకున్నది. మనం ఆయన నుండి నేర్చుకోవాల్సింది ప్రజలకు సేవ చేయాలి, ప్రజలతో ప్రేమతో ఉండాలి. కమ్యూనిస్ట్ పార్టీ అంటే, సిపిఎం పార్టీ అంటే ఒక విశ్వాసంతో ఉండాలి. కార్మిక వర్గ దృక్పథంతో కార్మికుడి యొక్క హక్కుల కోసం కాల రాయకుండా కార్మిక హక్కుల్ని తీసుకుపోవాలనేది కాసింభాయ్ యొక్క ఆశయం. వాటి కోసం మనం పనిచేయాలి. నేడు బీజేపీ ప్రభుత్వం, కేంద్రంలో మోడీ ప్రభుత్వం ఏం చేస్తుంది? మోడీ ప్రభుత్వం కార్మిక చట్టాలన్నింటినీ కూడా తుడిచివేసి సమ్మె చేసే హక్కు లేదు, వేతనం అడిగే హక్కు లేదు, స్వేచ్ఛ లేదు. ఎప్పుడు చికాగో నగరంలో ఎర్ర జెండా ఎగురితే మేడే సందర్భంగా 8 గంటల 10 దినం వస్తే, ఈరోజు మోడీ వచ్చిన తర్వాత 12 గంటల పని దినం పెట్టాడు. 12 గంటలు పని చేయాలంట. ఎక్కడ పోతుంది ఈ దేశం? ఎటు పోతుంది? వెనక్కిపోయే విధానం ఈరోజు మోడీ తీసుకొస్తుండు. అందుకే కార్మిక వర్గం మొత్తం కూడా ఈ ప్రభుత్వ విధానాలు గమనించాలా. ఈ అమరవీరుల యొక్క ఆశయాలు ఏంటి? తినటానికి తిండి, ఉండటానికి ఇల్లు. కాబట్టి పేద ప్రజలు, కష్టజీవులు అందరం ఐక్యంగా అయినప్పుడు ముందుకు సాగుతాం. ఆ విధంగా నిజమైన నివాళులంటే కాసింప యొక్క ఆశయ సాధనలో మనందరం పాల్గొని ఆయన యొక్క నిజమైన నివాళులు అర్పించాలా. ఆయన ఆశయ సాధన కావాలంటే కమ్యూనిస్టు ఉద్యమాన్ని ఈ వార్డులో, ఈ ప్రాంతంలో, ఈ మార్కెట్లో మనం విజయవంతంగా ముందుకు తీసుకోలే. రాబోయే కార్పొరేషన్ ఎన్నికలలో కూడా ఈ వార్డు యొక్క విజయ పతాకం ఎర్ర జెండా ఎగరాలి. అట్లా ఖమ్మం నగరంలో ఎర్ర జెండా ఎగరాలి. ఆ విధంగా ఆర్నిశలు మనం కృషి చేయాలి. అది కాసింభాయికి ఇచ్చే నిజమైన నివాళులను తెలియజేస్తూ ఆయన ఆశయ సాధన కోసం మనందరం కృషి చేస్తామని మరొకసారి ప్రతిజ్ఞ చేస్తూ జోహార్ కాసిం గారికి, జోహార్ కాసిం గారికి. Okay, thank you.
అలాగే ఇప్పుడు
కాసింభాయ్ చచ్చిపోయి 16 సంవత్సరాలు అవుతుంటే నమ్మశక్యం కాకుండా ఉంది. మనమటే ఉండి మన కార్యక్రమాల్ని అదేవిధంగా మనం చేస్తున్నటువంటి ఏదైతే ఉందో దాన్ని జయప్రదం చేయడం కోసం ఎమ్మటుండి తిరిగినటువంటి మనిషి వాళ్ళ 16 సంవత్సరాలు కూడా అయిపోయింది అని అనిపించే పరిస్థితి ఉంది. ఆయన దిగుమతి శాఖ సెక్రటరీగా ఉన్నప్పుడు, నేను గుమస్తాల సంఘం ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఇద్దరం కూడా కార్మిక వర్గానికి ఎట్లా ప్రయోజనం చేయాలి, ఏ హక్కులు ఉన్నాయి, దాన్ని సాధించడానికి మీరేం చేయాలి, వాళ్ళు ఆయన సలహాలు తీసుకొని కూడా జాయింట్ సమావేశాలలో కూడా ఎన్నో రకాలైనటువంటి చర్చలు జరిపి కార్మిక వర్గానికి న్యాయం చేసేదానికోసం చాలా కృషి చేసినటువంటి మనిషి. వాళ్ళ లేని లోటు ఈ ప్రాంత వాసులకి, అదేవిధంగా ఛాంబర్లో కూడా దిగుమతి శాఖలో కూడా ఆయన పార్టీ ఎట్లా పెరగాలి, వాళ్ళందరినీ వ్యాపారస్తులను కూడా మన పార్టీలోకి ఎట్లా తీసుకురావాలనే ఆలోచన ఎప్పుడు ఉండేది. ఆ రకంగా కూడా పార్టీ ఇచ్చిన కార్యక్రమాల్లో ఆయన చేస్తున్నటువంటి దిగుమతి శాఖ సెక్రటరీ కాకుండా పార్టీని కూడా డెవలప్ చేయడం కోసం దిగుమతి శాఖలో చాలా ప్రయత్నం చేశాడు. అందరినీ కూడా అన్ని కార్యక్రమాల్లో కూడా వాళ్ళ వ్యాపారస్తులను కూడా తీసుకురావడానికి చేశాడు. భవిష్యత్తులో కూడా మనం ఏదైతే మన కాసింభాయ్ ఏ ఆశయం కోసం అయితే అనుకున్నాడో ఆయన ఆశయాన్ని సాధించడం కోసం మనందరం కృషి చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఈ ప్రాంతంలో ఇందాక ఎర్రసీని చెప్పినట్టుగా ఈ ప్రాంతంలో ఎర్రజెండా నాయకత్వంలో మనం గెలిపించుకున్నాం. ఇక్కడ మళ్ళీ భవిష్యత్తులో కూడా ఆ పద్ధతిలోనే మనం ఇక్కడ మన సిపిఎం పార్టీని గెలిపించాల్సిన అవసరం ఉంది. ఆయన ఆశయాన్ని మనం నెరవేర్చిన వాళ్ళు అయితే తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు చెప్పి సెలవు తీసుకుంటాం.
ఈ కాసింభాయ్ 16వ వర్ధంతి కార్యక్రమానికి ఈరోజు జరుపుకుంటా ఉన్నాం. కాసింభాయ్ ఛాంబర్ ఆఫ్ కామర్స్లో దిగుమతి శాఖ కార్యదర్శిగా ఎనలేని సేవలు వ్యాపార వర్గాలకి, అలాగే రైతాంగానికి కూడా ఎనలేని సేవలు చేశారు. అట్లాగే కార్మిక వర్గానికి, వ్యాపార వర్గాలకి ఏదైనా సమస్య వస్తే పరిష్కరించడంలో ఆయన రెండు వైపులా ఆలోచించి కార్మిక వర్గం వైపు మొగ్గు చూపుతూ పరిష్కారాలు చేసిన సందర్భాలు కూడా వ్యాపార వర్గాల్ని సమన్వయం చేసుకుని అనేక సందర్భాలు ఉన్నాయి. అంతేకాదు, ఈ వార్డులో ఎర్రజెండా ఎగరాలని ఆయన 2000 సంవత్సరంలో ఈ ప్రాంతంలో వార్డు కౌన్సిలర్గా మనం శ్రీశైలం గారిని ఆ రోజు ప్రకటిస్తే 1000 ఓట్ల మెజార్టీతో ఆ రోజు గెలిపించడం, ఆయన దగ్గరుండి ఇల్లిల్లు గడప గడప చేరి ఎర్ర జెండాని గెలిపించాలని చెప్పి ఆయన అత్యధిక మెజార్టీ, ఖమ్మం నగరంలోనే అత్యధిక మెజార్టీతో సిపిఎంని గెలిపించిన చరిత్ర ఏదైనా ఉంటే అది 29వ డివిజను కాసిం గారి వల్లనే అది సాధ్యమైందని చెప్పి మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే ఆ కుటుంబంతో నాకు చిన్నప్పటి నుంచి సంబంధాలు ఉన్నాయి. నేను ఈ వార్డులో నేను ఉంటాను అన్న, నాకు కూడా ఒక ప్లాట్ కావాలంటే నాకు ఆయన చొరవ చూపి మా తమ్ముడు నేనున్న వార్డులోనే ఉండాలి అని చెప్పి ఇప్పుడు నేను ఉంటున్న ఇల్లు ఏదైతే ఉందో ఆ ప్లాటు ఇప్పించిన దాంట్లో కాసింభాయ్ కీలక పాత్ర పోషించారు. ఆ రోజు ఎర్రా శ్రీకాంత్ గారు, కాసింభాయ్, మిగతా మన నాయకత్వం ఎర్రా శ్రీనన్న నాయకత్వం అంతా కూడా ఆ ప్లాటు మాట్లాడి పీఠంలో సహకారం అందించారు. మా తమ్ముడు ఇక్కడే ఉండాలి, ఎందుకంటే ఎర్రజెండాని కార్మిక వర్గం, వ్యాపార వర్గం అందరినీ కలుపుకొని పోవాలంటే మా తమ్ముడు ఇక్కడే ఉండాలని చెప్పి నన్ను కూడా చాలా రకాలుగా ఆర్గనైజర్గా నన్ను చాలా సందర్భాల్లో ప్రోత్సహించాడు. అట్లాంటి ఒక మహనీయుడు, మంచి నాయకుడు. ఆయన విద్యార్థి ఉద్యమంలోంచే ఆయన ఉద్యమ ప్రస్థానం కళాకారుడిగా, విద్యార్థి ఉద్యమ నాయకుడిగా, యువజన సంఘం నాయకుడిగా, వ్యాపార వర్గాల నాయకుడిగా ఎనలేని సేవలు ఆయన ఈ త్రీటౌన్ ప్రాంతానికి, మార్కెట్కి సేవలు అందించాడు. ఆయన యొక్క ఆశయం ఏంటంటే ఈ మొత్తం ఈ నగరంలో ఎర్ర జెండా ఎప్పుడు ఎగురుతూ ఉండాలి, ఎర్ర జెండా రెపరెపలాడాలి, అన్ని వార్డులలో ఎర్ర జెండా కౌన్సిలర్లు, కార్పొరేటర్లు గెలవాలి అని ఆయన ఆశయం. ఆ ఆశయంలో ఉన్న గొప్ప లక్ష్యం ఏంటంటే పేదలందరికీ మంచి జరగాలి, కార్మికులందరికీ మంచి జరగాలి, ఈ మొత్తం ఈ ఖమ్మం నగరంలో అందరూ సుఖశాంతులతో జీవించాలని ఒక మంచి లక్ష్యంతో ఆయన పనిచేశాడు. ఆయన ఆశయం ముందుకు తీసుకుపోవాలంటే రానున్న కాలంలో మనమంతా కూడా ఈ ప్రాంతంలో ఎర్ర జెండాని మనం ముందుకు తీసుకెళ్లాలి. రానున్న కార్పొరేషన్ ఎన్నికల్లో ఆయన్ని ఈ ప్రాంతంలో ఈ ఏదైతే ఎర్ర జెండా పార్టీ మన సిపిఎం పార్టీని ఇవాళ రానున్న కాలంలో కార్పొరేషన్ ఎన్నికల్లో అత్యధిక మెజార్టీతో గెలిపించడంలో మనమంతా కృషి చేయాలి. అదే ఆయన ఘనమైన నివాళులు, అదే ఆయన ఆశయ సాధన లక్ష్యం. కాబట్టి మనం ఏదైతే ఆ లక్ష్యం కోసం మనం అందరం పనిచేయాలని మనందరం కూడా ప్రతిజ్ఞ చేయాల్సిన అవసరం ఉంది. ఇవాళ 16 సంవత్సరాలు అయిపోయినాయి అంటే గుండె తరకపోతా ఉంది, అన్న కళ్ళల్లో కనబడతా ఉన్నాడు, అంత మనసంతా అంత బాధగా ఉంది. అట్లాంటి కాసిమన్నని స్మరించుకోవడానికి ఇవాళ అవకాశం, మంచి అవకాశం కలిగింది మనందరికీ. ఒక మంచి నాయకుడిని, మంచి నాయకుడి స్ఫూర్తితో మనం ముందుకు వెళ్ళడానికి ఇవాళ మనం ఈ కార్యక్రమాన్ని జరుపుకున్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న గౌరవ కార్పొరేటర్లు, పార్టీ నాయకత్వం, శాఖ కార్యదర్శులు, కార్మిక వర్గం, మిర్చి ఎగుమతి కోల్డ్ స్టోరేజ్ మేస్త్రులు, అలాగే టౌన్ మాలి నాయకత్వం, కార్మికులు, అలాగే దళవాయి సంఘం నాయకత్వం, అలాగే మహిళా సంఘం నాయకత్వం అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు మీ అందరికీ మరోసారి హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, మరోసారి కాసిం గారికి జోహార్ అర్పిస్తూ, జోహార్ కామ్రేడ్ Sk ఖాసీం గారు, జోహార్ కామ్రేడ్ Sk ఖాసీం గారు, సాధిస్తాం Sk ఖాసీం గారు మీ ఆశయాలను, సాధిస్తాం కాసిం గారు మీ ఆశయాలను. జిందాబాద్ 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 జిందాబాద్
కామ్రేడ్స్ ఎవరు ఎక్కడ?
అయినా సరే మీ అందరి హృదయాల్లో అతను నిండి ఉన్నాడంటే అతను చేసినటువంటి కార్యక్రమాలు, చొచ్చుకొని పోయి సాధించినటువంటి ఎన్నో విజయాలు ఉన్నాయి. అలాగే ఇంతటి కార్యక్రమాన్ని తన భుజాల మీద వేసుకున్నటువంటి బూకే శ్రీను గారికి మరియు పార్టీ సభ్యులకు, పార్టీ కార్యకర్తలకి మరియు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి విచ్చేసినటువంటి సోదరులందరికీ, సోదరిమణులందరికీ కూడా ప్రత్యేక విప్లవాభివందనాలు తెలియజేసుకుంటున్నాం. మా అన్నయ్య గారు చాలా అంటే మీరు ఇంతమంది కూడా ఎందుకు గుర్తు చేసుకుంటారంటే 24 గంటలలో 18 గంటలు కూడా ప్రజల మధ్యలో, గుమస్తాల మధ్యలో మరియు కళాశాల మధ్యలో, వ్యాపారస్తుల మధ్యలో ఎప్పుడూ తిరుగుతూ ఉండేవాడు. ఎప్పుడు కూడా ఇతరుల క్షేమం కోసమే తిరుగుతూ ఉండేవాడు. అందుకోసమే అతనికి ఇప్పటికి 17 సంవత్సరాలు అవుతున్నా కూడా మనం గుర్తు చేసుకోవడం జరుగుతుంది. అంతటి మహానుభావుడిగా తమ్ముడుగా నేను ఉండటం, ఆయన యొక్క సాధనలో ఎప్పుడు కూడా వెనక అందజేయకుండా ఆయన యొక్క అభిప్రాయాలకు కానీ ఆయన యొక్క ఆదర్శాలకు కానీ నేనెప్పుడు కూడా వెనకేయలేదు. అన్నజాడలోనే నేను కూడా వెళ్తున్నాను. ఆయనకి ప్రత్యేకమైనటువంటి విప్లవాభినందనాలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి కార్యకర్తలకు మరియు సిపిఎం పార్టీకి ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటున్నాను.